Doctor B R Ambedkar Konaseema జిల్లా mummidivaram నియోజకవర్గం నుంచి datla subbaraju గారి పేరు కన్ఫర్మ్ అయింది. ఈ నేపథ్యంలో అనేక మంది కార్యకర్తలు, నాయకులు ఆయనకు విషయం చెప్పేందుకు వస్తున్నారు. ప్రస్తుతం ఆయన దగ్గర ఉన్నాం, ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Sir, congratulations. ఎలా సార్, అంటే జనసేన టీడీపీ అలయన్స్లో వెళ్తుంది, మీకు టికెట్ రావడం ఎలా చూడొచ్చు?
మరి ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకే వేదిక నుంచి ఏదైతే వారు ఆశయం ఉందో, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర యువత గురించి వీరిద్దరూ ఒక పొత్తు పెట్టుకుని ఈరోజు ఉమ్మడిగా సుమారు తొంభై తొమ్మిది నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించడం చాలా శుభసూచకం ఇది విజయానికి. ఎందుకంటే ఈ నియోజకవర్గాల్లో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ టికెట్ల గురించి ఎదురు చూడటం జరుగుతుంది. మరి దానికి ఈరోజు తెరదింపడం జరిగింది మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. ఎందుకంటే చాలా కాన్స్టిట్యున్సీల్లో ఇద్దరు ఆశ ఆశావాహులు ఉంటారు. దాన్ని ఎవరికైతే గెలుపు దగ్గరలో ఉందో గెలుపు గుర్రాలనే సెలెక్ట్ చేసుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా బేషరతుగా చెప్పడం జరిగింది. మరి దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగైదు ఆస్పెక్ట్లో సర్వే చేసి ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నారో వారందరినీ కూడా ఫస్ట్ లిస్ట్లో మరి రిలీజ్ చేయడం చాలా శుభసూచకం. ఎందుకంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అంతా దోచుకోవడం తప్ప ఎక్కడా అభివృద్ధి లేదు, సంక్షేమం అనే ముసుగులో మరి మనకున్న వనరులన్నీ కూడా నాశనం చేసి వ్యవస్థలన్నీ కూడా నాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పండగ వాతావరణంలో మా నియోజకవర్గంలో mummidivaram నుంచి అయితే మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో నాకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఎమ్మెల్యేగా నన్ను ఆ రోజు సీట్ ఇస్తే మా నియోజకవర్గ ప్రజలందరూ, నాయకులందరూ పెద్ద మెజార్టీతో నగ్గించారు. అదేవిధంగా ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ నియోజకవర్గంలో సుమారు పద్దెనిమిది వందల కోట్లు తెచ్చి అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు సమపాలలో చేసుకుంటూ నియోజకవర్గ అభివృద్ధిలో ముందు వరుసలో పెట్టాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈరోజు నేను ఏ కార్యక్రమానికి ఏ ఊరికి వెళ్ళినా కానీ మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఎందుకంటే ప్రతి గ్రామానికి ఎంతో కొంత మేము కార్యక్రమాలు రోడ్లు వేసాం, అనేక రకాల కార్యక్రమాలు చేసాం కాబట్టి ఎక్కడా కూడా వ్యతిరేకత లేకుండా మమ్మల్ని స్వాగతిస్తున్నారు. మరి ఐదు సంవత్సరాల్లో ఈ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఏ ఊరు వెళ్ళినా కానీ ఎక్కడా ఒక రోడ్డు కానీ, ఎక్కడ ఒక మంచినీటి వ్యవస్థ కానీ ఎక్కడ కూడా మెరుగుపరచకుండా ఈరోజు రోడ్లన్నీ పాడైపోయిన పరిస్థితి. అదేవిధంగా సంక్షేమాన్ని ముసుగులో దోచుకోవడం తప్ప హౌస్ సైట్ల్లో కానీ, ఈసారి లేఅవుట్లో కానీ ఎక్కడేసినా కానీ వాళ్ళకి మామూలు ఇస్తే కానీ ముందుకెళ్ళే పరిస్థితి లేదు. మా నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా గత ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలు కంపారిజన్ చేసి చూస్తే నాకు ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పెట్టారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా సీట్ అనౌన్స్ చేసిన దాని నుంచి కూడా అన్ని గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి మద్దతు తెలిపారు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా. మా అత్యధిక మెజారిటీతో నగ్గి చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్గా వెళ్తామని చెప్పి సమాముఖంగా తెలియజేసుకున్నాం.
టీడీపీ టీడీపీ జనసేన రెండు వేరువేరుగా ఇంతవరకు తమ కార్యాచరణ సాగించాయి. ఇప్పుడు ఉమ్మడిగా మీరు అభ్యర్థిగా ఉన్నారు, అంటే ఇద్దరు సమన్వయం ఎలా సాధిస్తారా?
మా నియోజకవర్గంలో మీరు అందరూ చూసుంటారు, మరి లోకేష్ గారి పాదయాత్ర దగ్గర నుంచి మేము అందరూ సమన్వయంగా ఏదైతే పితాని బాలకృష్ణ గారు ఒక పక్క ఆశిస్తున్నారో ఒక పక్క నేను ఆశిస్తున్నాం. కానీ కొంతమందికి వాళ్ళకి వచ్చిన అవకాశాలు కొంతమంది మాకు వచ్చినాయి కాబట్టి ఏదైనా మన ఓట్ ట్రాన్స్ఫర్ అయితేనే ఈ ఈ పొత్తుకి న్యాయం జరుగుతుంది. కాబట్టి మా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా క్లియర్గా డిసైడ్ అయి ఉన్నారు. ఒకవేళ పితాని బాలకృష్ణకు వచ్చినా తెలుగుదేశం పార్టీ అంతా చేయడానికి సుముఖంగా ఉందో, అదే నాకు వచ్చినా కానీ వారందరూ చేయడానికి సుముఖంగా ఉన్నారు. ఈ రోజు కూడా పెద్ద ఎత్తున మరి జనసేన కార్యకర్తలు అందరూ వచ్చారు. మా మా నియోజకవర్గంలో అటువంటి వ్యత్యాసం ఏమీ లేదు. రెండు పార్టీలు ఒకే పార్టీ కింద మేము భావించి అందరినీ కూడా కలుపుకుంటూ అన్ని సామాజిక వర్గాలను కలుపుకుంటూ ముందుకెళ్తున్నాం.
మీ నియోజకవర్గంలో కీలకమైన సామాజిక వర్గం అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం. ఇప్పుడు చూస్తున్నాం ఎక్కువ శాతం అభిమానులే ఎక్కువ ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు అగ్నికుల క్షత్రియ సోదరుల గ్రామాలు ఎక్కువ మాకు. ఆ రోజు నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా జరిగినటువంటి పదకొండు సైక్లోన్ సెంటర్లు మా నియోజకవర్గాన్ని తెచ్చాం. ఎక్కడా కూడా పదకొండు సైక్లోన్ సెంటర్లు లేవు. పదకొండు సైక్లోన్ షెల్టర్లు పెట్టి మల్టీపర్పస్ సైక్లోన్ షెల్టర్, ఎందుకంటే సైక్లోన్ వచ్చినప్పుడు ముందు వాళ్ళు సముద్రం పక్కనే ఉండడం వల్ల ప్రాణ నష్టం ఎక్కువ జరుగుతున్న ఉద్దేశంతో ఒక మల్టీపర్పస్ మూడున్నర కోట్లతో ఒక సైక్లోన్ షెల్టర్ కట్టి వాళ్ళందరికీ కూడా ప్రాణరక్షణ చేయాలనే ఉద్దేశంతో చేసాం. అదేవిధంగా ఆ గ్రామాలన్నింటికీ అప్రోచ్ రోడ్లు వేసాం. కొన్ని బలుసుతిప్ప గ్రామానికి అయితే వాటర్ ప్లాంట్ కట్టి మంచినీళ్ళు ఇచ్చాం మంచినీళ్ళు ఇచ్చాం. భైరవపాలెం గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చాం. అదేవిధంగా గాడిమొగ నుంచి చిన్నవలసల పెద్దవలసల లక్ష్మీపతిపురానికి మంచినీళ్ళు లేకపోతే అక్కడ ట్యాంకులు కట్టి అక్కడ కూడా మంచినీళ్ళు ఇచ్చాం. మరి చిన్నబొడ్డు వెంకటాపాలెం పెద్దబొడ్డు వెంకటాపాలెం కూడా అక్కడ ప్రాజెక్టు రెనోవేషన్ చేసి వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు ఇచ్చాం. ఎన్నో మంచి కార్యక్రమాలు ఆ రోజు. మరి జిఎస్సిపిసి కాంపెన్సేషన్ ఆగిపోయినప్పుడు మరి కృష్ణారావు గారు మేము కూడా ఢిల్లీ రెండు సార్లు వెళ్తే ధర్మేంద్ర ప్రధాన్ ఏదైతే ఓఎన్జీసీ టేక్ ఓవర్ చేస్తుందో ఆ టైంలో ఈ మత్స్యకారులకు రావాల్సిన కాంపెన్సేషన్ అంతా ఇవ్వాలని చెప్పి మరి క్లియర్గా చెప్పడం జరిగింది. కాకపోతే జిఎస్పిసి టేక్ ఓవర్ చేసే టైంలో వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా చేతులు ఎత్తేసిన పరిస్థితి. తర్వాత ఏదైతే ఓఎన్జీసీ టేక్ ఓవర్ అయిందో ఆ ఓఎన్జీసీకి కూడా గ్యాస్ లేదు, ఆ జిఎస్పీసీకి గ్యాస్ లేదన్న ఉద్దేశంతో ఆ రోజు ఓఎన్జీసీకి అమ్మారు. ఆ ఓఎన్జీసీకి కూడా అక్కడ కార్యకలాపాలు చేయడానికి గ్యాస్ లేకపోతే మేము కృష్ణారావు గారు మేము అందరూ వెళ్ళి పోరాడితే అప్పుడు సుమారు ఎనిమిది వందల వెయ్యి కోట్ల వరకు కూడా పైప్ లైన్ ఎస్ఏఎన్ నుంచి పైప్ లైన్ వేసి మరి ఏదైతే Gujarat petroleum O N G C take over చేసిందో దానికి పైప్ లైన్ శాంక్షన్ చేశారు. దాని నిమిత్తం ఒక యాభై కోట్లు సిఎస్ఆర్ నిధి ఇవ్వడం వల్ల ఈరోజు మన స్థానిక శాసనసభ్యుడు ఓన్లీ వాటర్ ట్యాంకులో ఆ సి ఓఎన్జీసీ సిఎస్ఆర్ ద్వారా కట్టాడు తప్ప మన ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా తెచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఆ రోజు అగ్రిమెంట్ రెండు సంవత్సరాల పాటు ఏదైతే వేట వేట వేడుతున్నారో వారందరికీ కూడా ప్రతి నెలకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి రెండు సంవత్సరాల అగ్రిమెంట్ జరిగింది. ఇప్పుడు పద్దెనిమిది నెలలు ఇచ్చారు. ఈ వారం పది రోజుల్లో ఇవ్వాల్సిన బాధ్యత ఓఎన్జీసీది ఉంది. అదే కాకుండా ఫర్దర్గా ఇంకా ఆరు ఐదు ఆరు నెలల వరకు కూడా వర్క్ జరుగుతుంది. ఆ ఐదు ఆరు నెలలు కూడా వచ్చేది మా ప్రభుత్వమే కాబట్టి ఈ మత్స్యకార అగ్నికుల క్షత్రియులందరికీ మత్స్యకార సోదరులందరికీ ఏదైతే నష్టపోతున్నారో వేట వారందరికీ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మా ఎందుకంటే పక్కన ఉన్న యానాడు మా యానానికి సంబంధించి మల్లాడి కృష్ణారావు గారు కూడా గతంలో చాలాసార్లు, అంటే మాకంతా సీనియర్ అయినప్పుడు ఎప్పటి నుంచో కూడా ఆయిల్ కంపెనీలు పోరాడి మత్స్యకార సోదరుల నష్టం ఎక్కడ జరిగినా ఆయన ముందుండి వారందరికీ ఇప్పించడానికి ఆయన కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఆయన సహకారం కూడా తీసుకుని తప్పనిసరిగా మన నియోజకవర్గంలో ఉన్న ఏదైతే మత్స్యకారులు నష్టపోతారో వారందరికీ కూడా తప్పకుండా మన ప్రభుత్వం తరఫున న్యాయం చేస్తాం. మళ్ళీ ఇంకా ఐదారు నెలల్లో కూడా వర్క్ జరుగుతుంది. అదే కాకుండా మళ్ళీ ఓఎన్జీసీ, రిలయన్స్ కూడా కూడా కొత్త పైప్ లైన్ వేసుకొస్తున్నారు. దానికి కూడా మరి మరో రెండు సంవత్సరాలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి అది కూడా మన ప్రభుత్వంలో వస్తుంది. తప్పనిసరిగా ఏదైతే మత్స్యకార గ్రామాలని వారందరినీ కూడా ఆదుకుంటాం. ఎందుకంటే మత్స్యకార గ్రామాల్లో చేసింది మేమే ఎక్కువ. సతీష్ వచ్చిన ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక సైక్లోన్ షెల్టర్ కట్టలేదు, ఒక రోడ్డు ఒక మంచినీటి వ్యవస్థ కూడా బాగుపడలేదు. కేవలం ఒక పల్లంలో ఒక వాటర్ ప్రాజెక్ట్ ఇచ్చాడు తప్ప ఇంకెక్కడ కూడా మత్స్యకారులు చేసింది ఏం లేదు. అన్ని అన్ని చేసింది మేము. ముందు తెలుగుదేశం పార్టీలో బాలయోగి గారు, వివేకానంద గారి టైంలో జరిగినాయి తప్ప ఎప్పుడూ కూడా కాంగ్రెస్ టైంలో ఇక్కడ అభివృద్ధి జరగలేదు. ఇదంతా కూడా ప్రజలు మరి గమనిస్తున్నారు. తప్పనిసరిగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి మద్దతుగా, అదేవిధంగా జనసేనతో ఓడైంది కాబట్టి జనసేన మద్దతుగా అత్యధిక మెజార్టీతో నగ్గడం ఖాయం. ప్రజలందరూ కూడా నా బర్త్డే జరిగినా ఈరోజు సీట్ అనౌన్స్ చేసినా కానీ వేలాది మంది, ఆ రోజు ఇరవై వేల మంది పైన వచ్చారు. ఈ రోజు అయితే పదివేల మంది పైన వచ్చి అలా విషయం చెప్పడం చాలా సంతోషంగా భావిస్తూ మా నియోజకవర్గ ప్రజల గురించి అనునిత్యం మేము ఏది ఆశించకుండా ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసాం. మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా తప్పనిసరిగా మా నియోజకవర్గంలో మేజర్ సమస్యలన్నీ పరిష్కారం గురించి అనునిత్యం కృషి చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో టీడీపీ తరపు నుంచి మొట్టమొదటి ర్యాంకింగ్ అంటే అన్ని సర్వేల్లో భాగంగా ఎలా సాధించారు? మీ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి mummidivaram నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా మీ పేరు దాదాపు నెల క్రితమే ఖరారైందన్న వార్తలు వచ్చినాయి. ఏంటంటే ఎలా మీరు ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు?
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మా శ్రీనివాసరాజు రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసి అత్యధిక అత్యధిక ఓట్ల శాతంతో ఓడిపోయాడు. తర్వాత నాకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో పిలిచి నాకు తెలుగుదేశం పార్టీ తరపున సీట్ ఇచ్చారు. అప్పుడు నేను రాజకీయాల్లో రావాలనుకోలేదు. మరి ఆయన మాట ప్రకారం నాకు ఇచ్చారు. మా ప్రజలు, mummidivaram నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో నాకు ఇచ్చారు. ఐదు సంవత్సరాలు కూడా నేను ఏది ఒక రూపాయి కూడా ఆశించకుండా ప్రజలందరితో, నేను ఎమ్మెల్యే స్థాయిలో తిరగలేదు, ఒక సామాన్య కార్యకర్తలాగా ఉంటాను. ఇప్పుడు కూడా నేను ప్రజలందరినీ అందరూ ఏ కార్యక్రమం చెప్పినా వెళ్ళి అటెండ్ అవుతాం, ఏ కార్యక్రమం చెప్పినా అక్కడ పరిష్కారం చేస్తాం, ఎవరికి ఏ ఆపద వచ్చినా పరిష్కారం చేస్తాం. కాబట్టి ప్రజలందరిలో అదేవిధంగా ఏ కార్యక్రమం పార్టీ ఇచ్చినా మా నియోజకవర్గం నుంచి సక్సెస్ రేట్ ఎక్కువ, అందరూ అందరూ పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం వల్ల ప్రతి దాంట్లో మాకు ఫస్ట్ ర్యాంక్, మరి స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ ఉంటుంది. కాబట్టి దాంట్లో ఫస్ట్ లిస్టులో నాకు ఇవ్వటం మా నియోజకవర్గ ప్రజల క్రెడిట్ అది
ఇంతకుముందు మల్లాడి కృష్ణారావు గారు ప్రస్తావన తెచ్చారు కాబట్టి అడుగుతున్నాను. ఆయన ఒక శపథం చేశారు ఇటీవల కాలంలో, పొన్నాడ సతీష్ నిన్ను ఓడిస్తానని. ఇది అనుకూలంగా మారే అవకాశం ఉందా మీకు?
తప్పనిసరిగా. ఎందుకంటే గత ఎన్నికల్లో పొన్నాడ సతీష్ ఆయన ఆయనకి ఆ యానం ఎలక్షన్ ఎలక్షన్లో వెళ్ళి వ్యతిరేకంగా చేశాడని చెప్పి వాళ్ళిద్దరికీ కూడా కాంట్రవర్సీ వచ్చింది. అదే కాకుండా ఈరోజు సతీష్ గతం మర్చిపోయి ఈ ఈ రాష్ట్రంలో ఎవడో తెలదు నేనే తెచ్చాను డబ్బు అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యేలు వస్తాం పోతాం, ఇక్కడ జరిగిన నష్టం అగ్నికుల క్షత్రియులకు వేటాడటం వేట ఆడకపోవడం వల్ల డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులు ఓఎన్జీసీ డబ్బులు, ప్రభుత్వం డబ్బులు కాదు. దాన్ని ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఇస్తుంది. ఆ రోజు మేము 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 ఉండగా శాంక్షన్ అయిన పైప్ లైన్ ఇప్పుడు సతీష్ వచ్చిన తర్వాత జరిగింది కాబట్టి అతనికి అమలు చేసి తనకు గొప్పగా ఆ డబ్బులు ఇచ్చి గొప్ప డబ్బు కొట్టుకుంటున్నాడు తప్ప ఆ రోజు మేము కృష్ణారావు గారు లేకపోతే ఈ రోజు ఆ జిఎస్పీసీ పైప్ లైన్ శాంక్షన్ అవ్వదు, ఓఎన్జీ ఓఎన్జీసీకి పైప్ లైన్ శాంక్షన్ అవ్వదు, ఇవాళ సిఎస్ఆర్ నిధి రాదు. ఇక్కడ మత్స్యకారులందరికీ వచ్చిన డబ్బులన్నీ కూడా రెండు సంవత్సరాలకి పదకొండు వేల ప్రతి నెల పదకొండు వేల ఐదు వందలు కూడా వచ్చి ఉండే కాదు. ఎందుకంటే అది ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే ఇస్తారు దానికి, అంతే తప్ప అది ప్రజల డబ్బు. వాళ్ళు వాళ్ళు వేటలు నష్టపోతున్నారు కాబట్టి అగ్నికుల క్షత్రియులకి ఆ డబ్బులు వస్తున్నాయి. అదే గొప్పగా చెప్పి తిరుగుతున్నారు తప్ప ఆయన చేసింది ఏం లేదు.
Thank you sir. Thank you sir. ఇది పరిస్థితి. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా సాధించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా mummidivaram నుంచి ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్నందుకే తనకి ఈ అవకాశం దక్కిందని datla subbaraju గారు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.